తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. వైసీపీ అధినేత మాజీ సీఎం jagan కు బిగ్ షాక్ తగిలినట్టు కనిపిస్తోంది. ఆయనపై ఏపీ పోలీసులు కేసు నమోదు చేసేందుకు రెడీ అవుతున్నారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినందుకు గాను జగన్ పై కేసు నమోదు చేయాలని పోలీసులు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. గుంటూరులో బుధవారం jagan పర్యటించారు. మిర్చి రైతుల సమస్యలను తెలుసుకునేందుకు ఆయన మిర్చి యార్డుకొచ్చారు. jagan వెంట వైసీపీ ముఖ్య నేతలు ఉన్నారు. jagan రాకతో మిర్చి యార్డుకు వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. మిర్చి యార్డుకు చేరుకున్న jagan మిర్చిని పరిశీలించి రైతులతో మాట్లాడనున్నారు. మిర్చి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నాక మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. మిర్చి యార్డ్ సచివాలయానికి కూతవేటు దూరంలోనే ఉందని, ఆయన మిర్చి రైతుల అవస్థలు, కష్టాలు సీఎం చంద్రబాబుకు పట్టడం లేదని ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వ హయాంలో మిర్చి రైతుకు క్వింటా ఇరవై ఒక్క వేల ధర పలికిందని అన్నారు. నేడు కేవలం పది పదకొండు వేలకు కూడా కొనే నాథుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. పంట అమ్ముకోలేని పరిస్థితుల్లో రైతు బతకడానికే కష్టపడుతున్నాడని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా గిట్టుబాటు ధర లేదన్నారు. చంద్రబాబు రైతులను దళారీలకు అమ్మేశాడని jagan ఆరోపించారు. చంద్రబాబు గుంటూరు మార్కెట్ యార్డుకొచ్చి మిర్చి రైతులతో మాట్లాడి వారికి బాసటగా నిలవాలని డిమాండ్ చేశారు. అయితే jagan పర్యటనకు అధికారులు అనుమతి ఇవ్వలేదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో మార్కెట్ యార్డ్ ఆవరణలో ఎటువంటి రాజకీయ సమావేశాలు, కార్యక్రమాలకు అనుమతి లేదని jagan కు స్పష్టం చేశారు. కానీ అధికారుల ఆదేశాలను పట్టించుకుని jagan వైసీపీ నాయకులు మిర్చి వార్డుకు నేరుగా రావడంపై పోలీసులు సీరియస్ అవుతున్నారు. jagan వచ్చే సమయంలో కూడా యార్డ్లో ఎటువంటి రాజకీయ సమావేశాలకు అనుమతి లేదని మైకులో ప్రచారం చేశామని వారు చెప్తున్నారు. అయినా jagan పట్టించుకోకుండా నేరుగా యార్డుకు రావడం ఎన్నికల నియమావళి ఉల్లంఘన అవుతుందని పోలీసులు కేసు నమోదు చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే సభా సమావేశం లేదు, కేవలం మిర్చి రైతులతో jagan మాట్లాడతారంటుంది వైసీపీ. మరి దీనిపై పోలీసులు నెక్స్ట్ స్టెప్ ఏంటన్నదే ఆసక్తి రేపుతోంది.